Hello friends, welcome back to my channel Murali Krishna academy. ఈరోజు తెలుగు ప్రాక్టీస్ బిట్స్ చేద్దాము. ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. టెట్ ఎగ్జామ్ రాబోతుంది కాబట్టి ప్రిపరేషన్ మనకి ఫాస్ట్గా ఉండాలి. ఇప్పటికే చాలామందికి ప్రిపరేషన్ అయిపోయి ఉంటుంది. సో ఇవి ప్రాక్టీస్కి ఉపయోగపడతాయి మనకి. వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఓకే, ఫస్ట్ బిట్ చూద్దాము. మిత్రుడు అనే పదానికి నానార్థం సూర్యుడు, చంద్రుడు, బృహస్పతి, శని. మీరు ఆన్సర్ తెలిసిన వాళ్ళు కామెంట్ చేస్తూ ఉండండి. సో మిత్రుడు అనే పదానికి నానార్థం సూర్యుడు. నానార్థాలు అంటే రకరకాల అర్థాలు వచ్చే పదాలని నానార్థాలు అంటారు. పర్యాయ పదాలు అంటే ఒకటే అర్థం వచ్చే పదాలని పర్యాయ పదాలు అని అంటారు. ఇక్కడ మిత్రుడు అనే దానికి సూర్యుడు, స్నేహితుడు రెండు నానార్థాలు ఉన్నాయన్నమాట. నెక్స్ట్, అనేదేమి ఏ సంధి? అత్వసంధి, ఉత్వసంధి, ఇత్వసంధి, లులనల సంధి. ఆన్సర్ తెలిసిన వాళ్ళు కామెంట్ చేస్తూ ఉండండి. సో ఇది అనేదేమి, అనేది ప్లస్ ఏమి, ఈ వచ్చింది కాబట్టి అది ఇత్వసంధి అవుతుంది. C answer. Next, బత్తి ప్రకృతి పదము. భతి, భక్త, భక్తి, భక్తుడు. ఈ ప్రకృతి వికృతులు, నానార్థాలు, పర్యాయ పదాలు, సంధులు, సమాసాలు, అలంకారాలు, ఛందస్సు, అర్థాలు, వ్యతిరేక పదాలు అన్నీ ఇస్తారండి. కాబట్టి అన్నీ మనం నేర్చుకునే ఉండాలి. బత్తి ప్రకృతి పదం భక్తి. నెక్స్ట్, క్రింది వారిలో అజాతశత్రువు ఎవరు? భీముడు, అర్జునుడు, కృష్ణుడు, ధర్మరాజు. సో ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేసే ముందు అసలు అజాతశత్రువు అంటే ఏంటి? అజాతశత్రువు అంటే అసలు శత్రువులే లేనివారు అన్నమాట. ఎవరిని శత్రువుగా భావించరన్నమాట. సో అలాంటి వారు ధర్మరాజు. ధర్మరాజుని అజాతశత్రువు అని అంటారు. నెక్స్ట్, జిలుగు అనే పదానికి నానార్థాలు. ఉపకారము, శుభము, పుణ్యము, శ్రేష్టము, సూక్ష్మము, సూక్ష్మవస్త్రము, అల్పము, మందము, వల, చామరము, కుచ్చులు, భూమి, నల్ల జీలకర్ర. సో ఈ నాలుగు ఆప్షన్స్లో ఏది కరెక్ట్ అనేది కామెంట్ చేయండి.
సో జిలుగు అనే పదానికి నానార్థాలు సూక్ష్మము, సూక్ష్మవస్త్రము, అల్పము, మందము. B answer. ఈ మిగిలినవి వేట్లకి నానార్థాలు అనేది కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్, కర్మను కోరని క్రియాపదాలు సమాపక క్రియల, అసమాపక క్రియల, సకర్మక క్రియల, అకర్మక క్రియల. అంటే మనకి ఒక వాక్యంలో కర్త, కర్మ, క్రియ మూడు ఉంటాయి. అంటే మనకి ఇంగ్లీష్లో సబ్జెక్టు, ఆబ్జెక్టు, వర్బ్ అంటారు కదా, అట్లా కొన్ని వాక్యాల్లో కర్మ ఉండదన్నమాట, అంటే ఆబ్జెక్ట్ ఉండదు. కాబట్టి అటువంటి క్రియాపదాలని ఏమంటారు? కర్మ లేదు అని అంటున్నారు కాబట్టి అకర్మక, కర్మ కూడా ఉంటే సకర్మక. So D answer. Next, రాముడు వెళ్ళెనులోని క్రియ సకర్మక, అకర్మక, సమాపక, అసమాపక. రాముడు వెళ్ళెను, దీంట్లో క్రియ అంటే ఇక్కడ రాముడు కర్త ఉన్నారు, కర్మ లేదు, ఆబ్జెక్ట్ లేదు. వెళ్ళెను అంటే అడవిలోకి వెళ్ళాడా లేకపోతే ఇంకెక్కడికైనా వెళ్ళాడా అనేది మనకి ఆబ్జెక్ట్ లేదు కాబట్టి ఇది ఏమవుతుంది మనకి? అకర్మక. అలాగే సమాపక, అసమాపక క్రియలంటే ఏదైనా పూర్తి అయిపోతే అది సమాపక క్రియ అవుతుంది. పూర్తి కాకుండా ఇప్పుడు సెంటెన్స్ ఆగిపోయింది అనుకోండి వాక్యం, అది అసమాపక క్రియ అవుతుందన్నమాట. అన్ని కాలాలయందు వర్తించే క్రియాపదాలు వర్తమానార్థక క్రియలు, క్వార్థకాలు, తద్ధర్మార్థక క్రియలు, చేదర్థకాలు. నాలుగిట్లో ఏదో మీరు కామెంట్ చేయండి. సో వర్తమానార్థక క్రియలు అంటే ఇప్పుడు జరుగుతున్న పనిని సూచించే వాటిని వర్తమానార్థక క్రియలు అంటారు. అంటే ఇప్పుడు నేను తింటున్నాను, లేకపోతే చదువుతున్నాను, చూస్తున్నాను, అలా ఇప్పుడు జరిగే వాటిని, వర్తమానంలో జరిగే వాటిని చెప్పే వర్తమానార్థక క్రియలు. అలాగే క్వార్థకాలు అంటే అవి కంప్లీట్ కాకుండా ఉంటాయి చూడండి, తిని, వెళ్ళి, వండి, చూసి, అలాంటి వాటిని క్వార్థకాలు అంటారు. అలాగే చేదర్థకాలు అంటే చెబితే అంటే తే అని వస్తాయన్నమాట, వింటే, టే, అలాగే కంటే, చూస్తే, అట్లా వచ్చే వాటిని చేదర్థకాలు అని అంటారు.
సో అన్ని కాలాలయందు వర్తించేవి అని అంటే తద్ధర్మార్థక క్రియలు. అంటే అవి అవి వర్తమానం అని కాదు, భూతకాలం అని కాదు, భవిష్యత్ కాలం అని కాదు, అన్ని కాలాల్లో ఉంటాయి. అంటే ఇప్పుడు సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు అనేది తద్ధర్మార్థకం అన్నమాట. అంటే అన్ని కాలాల్లో అది జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్, క్రింది వానిలో విశేషణ పూర్వపద కర్మధారయ సమాస పదాన్ని గుర్తించండి. ప్రజల భాష, బాలచంద్రుడు, నోము పంట, కవుల చరిత్ర. వీటిలో విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం ఏ పదం సూచిస్తుంది? ఇప్పుడు ప్రజల భాష అంటే ప్రజల యొక్క భాష కాబట్టి షష్ఠీ తత్పురుష సమాసం అవుతుంది. నోము పంట, నోము యొక్క పంట. కవుల చరిత్ర, కవుల యొక్క చరిత్ర కాబట్టి ఇవి మూడు షష్ఠీ తత్పురుష తత్పురుష సమాసాలే అవుతాయి. బాలచంద్రుడు, బాలుడైన చంద్రుడు కాబట్టి ఇది విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. నెక్స్ట్, క్రింద ఇచ్చిన ప్రకృతి వికృతులను జతపరచండి. భాష, గౌరవం, ఆశ్చర్యం, ప్రాణము, తీరము, దరి, పానము, బాస, గారవము, అచ్చెరువు. ఇప్పుడు ప్రకృతికి వికృతిని కరెక్ట్గా మనం జతపరచాలి. భాష ప్రకృతి అయితే భాష వికృతి వన్ సి ఇది వస్తుంది వన్. నెక్స్ట్ గౌరవము ప్రకృతి అయితే గారవము వికృతి ఇది వస్తుంది టూ. ఆశ్చర్యము ప్రకృతి, అచ్చెరువు వికృతి, ప్రాణము ప్రకృతి, పానము వికృతి, తీరము ప్రకృతి, దరి వికృతి. కాబట్టి one C one C one C రెండిట్లో ఉంది. ఓకే, రెండిట్లో చూడాలి. గౌరవము గారవము టూ డి టూ డి రెండిట్లో అదే. ఆశ్చర్యము అచ్చెరువు త్రీ ఈ ఉండాలి కాబట్టి ఇది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. Four B five A. So B is the correct answer. Next, నీవెవరు ఇది ఏ రకమైన వాక్యము? ఆశ్చర్యార్థకమా, సందేహార్థకమా, ప్రశ్నార్థకమా, విద్యార్థకమా? సో ఆన్సర్ తెలిసిన వాళ్ళు కామెంట్ చేస్తూ ఉండండి. నీవెవరు అది మనకి చూడంగానే అర్థమవుతుంది, అది ఒక ప్రశ్న కాబట్టి అది ప్రశ్నార్థకం అవుతుంది. సి. ఆశ్చర్యార్థకం అంటే ఆశ్చర్యాన్ని వ్యక్తపరిస్తే అది ఆశ్చర్యార్థకం. సందేహార్థకం అంటే అనుమానాన్ని, సందేహాన్ని వ్యక్తపరిస్తే అది సందేహార్థకం. విద్యార్థకం అంటే ఒక మామూలు వాక్యం. మా ఇంటికి లోని సంధి యణాదేశ సంధి, అత్వసంధి, ఇత్వసంధి, ఎడాగం సంధి. ఆన్సర్ని కామెంట్ చేస్తూ ఉండండి.
సో ఇక్కడ మా ఇంటికి ఇక్కడ యా వచ్చింది. అసలు ఇక్కడ మనకి సంధే లేదు, ఈ రెండిటి మధ్యలో సంధి లేదు. సంధి లేనప్పుడు ఇట్లా యాగుణింతంలో ఉండే అక్షరం వస్తే దాన్ని ఎడాగమ సంధి అని అంటారు. So D answer. క్రింద ఇచ్చిన సంధి విభజనలో సరికానిది. కూరగాయ, కూర ప్లస్ కాయ. ఊరు వల్లెలు, ఊరు ప్లస్ పల్లెలు. తల్లిదండ్రులు, తల్లి ప్లస్ దండ్రులు. కొలువు చేసి, కొలువు ప్లస్ చేసి. వీటిలో సరికానిది మనం గుర్తించాలి. సో కూరగాయ, కూర ప్లస్ కాయ కరెక్ట్గా ఇచ్చారు. ఊరు వల్లెలు, ఊరు ప్లస్ పల్లెలు. తల్లిదండ్రులు, తల్లి ప్లస్ తండ్రులు, ఇక్కడ దండ్రులు అని ఇచ్చారు కాబట్టి ఇది రాంగ్ ఆన్సర్. కొలువు చేసి, కొలువు ప్లస్ చేసి correct. So C is the correct option. Next, పట్టణం, ఇల్లు, శరీరం నానార్థాలుగా గల పదం. పట్టణం, ఇల్లు, శరీరం అనేవి నానార్థాలుగా ఉండే పదం ఏది? పురం, మిత్రుడు, ధరణి, గుణము. సో దీనికి ఆన్సర్ పురం. పురం అంటే పట్టణం, ఇల్లు, శరీరం, మూడు అర్థాలు ఉన్నాయన్నమాట. ఏ ఆన్సర్. నెక్స్ట్, అల్కాకు పర్యాయ పదాలు. అల్కా అనే పదానికి పర్యాయ పదాలు. పర్యాయ పదాలు అంటే ఒకటే అర్థం ఉంటాయి అన్నమాట. కోపం తాపమా, కోపం కినుకానా, శాంతం కోపమా, పాపం కోపమా. సో అల్కా అనే దానికి పర్యాయ పదాలు కోపం, కినుక. కోపం వేరు, తాపం వేరు, శాంతం వేరు, కోపం వేరు, వేరు వేరు ఉండకూడదు. పర్యాయ పదాలంటే ఒకటే అర్థం వచ్చే పదాలు ఉండాలి. పాపం వేరు, కోపం వేరు, కాబట్టి కోపం కినుక మనకి కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్, ఈ క్రింది సంధి పదాలను వాటి సంధులతో సరిగ్గా జతపరచండి. మహోన్నతం, మహలున్నది, దేవాలయం, మరెక్కడ. ఉత్వసంధి, గుణసంధి, ఇత్వసంధి, సవర్ణ దీర్ఘసంధి. ఇక్కడ మనకి రెండు తెలుగు సంధులు ఇచ్చారు, రెండు సంస్కృత సంధులు ఇచ్చారు. ఇది ఉత్వసంధి, ఇత్వసంధి తెలుగు సంధులు, గుణసంధి, సవర్ణ దీర్ఘ సంధి సంస్కృత సంధులు అన్నమాట. ఇప్పుడు మహోన్నతం దీన్ని విడదీస్తే మహా ప్లస్ ఉన్నతం, ఆకి ఊ పరమైతే ఓ అయింది కాబట్టి అది గుణసంధి. నెక్స్ట్ మహలున్నది, మహలు ప్లస్ ఉన్నది, ఇది ఊ వచ్చింది కాబట్టి ఉకార సంధి, ఉత్వ సంధి అవుతుంది. సో ఇది ఏ ఏ ఆప్షన్. నెక్స్ట్ దేవాలయం, దేవా ప్లస్ ఆలయం. ఆకి ఆ పరమైంది, ఆ అయింది దీర్ఘం కాబట్టి అది సవర్ణ దీర్ఘ సంధి. నెక్స్ట్ మరెక్కడ, మరి ప్లస్ ఎక్కడ. ఇక్కడ ఈ వచ్చింది మరి కాబట్టి అది ఇత్వ సంధి. సో వన్కి బి, టూకి ఏ, త్రీకి డి, ఫోర్కి సి. ఇక్కడ ఆప్షన్స్ కొంచెం చిన్నగా ఇచ్చున్నాను కాబట్టి అది one A correct answer. One B, two A, three D, four C. Next అతడు నాతో నీతో అతడు నాతో నీతో నేను తోడుగా ఉంటాను అని అన్నాడు. ఇది మనకి వాక్యం. అతడు నాతో నీతో నేను తోడుగా ఉంటాను అని అన్నాడు. ఈ వాక్యాన్ని పరోక్ష కథనంలోనికి మార్చగా, అంటే ప్రత్యక్ష కథనం పరోక్ష కథనం ఉంటాయి మనకి. ఇంగ్లీష్లో కూడా డైరెక్ట్ స్పీచ్ ఇండైరెక్ట్ స్పీచ్ ఉంటాయి కదా, అట్లా అన్నమాట. ఇప్పుడు ఇది డైరెక్ట్ స్పీచ్ అనుకోండి, ఇండైరెక్ట్ స్పీచ్లోకి మార్చాలి. అతడు నాతో నీతో నేను తోడుగా ఉంటాను అని అన్నాడు. అప్పుడు మనం మారిస్తే ఏమవుతుంది? అతడు తను నాతో తోడుగా ఉంటానని అన్నాడు అని మనకి ఆన్సర్ రావాలి. సో ఇక్కడ తాను తోడుగా ఉంటానని నీతో అన్నాడు కాదు, నేను తోడుగా ఉంటానని నాతో నీవు అన్నావు కాదు, తనకు తోడుగా ఉండనని ఉండనని అన్నారు కాబట్టి ఇది కాదు, తాను తోడుగా ఉంటానని నాతో అతడు అన్నాడు. సో ఇది మనకి కరెక్ట్, డి. నెక్స్ట్ దేవదత్తుని హింసా ప్రవృత్తిని సిద్ధార్థుడు గమనించాడు. ఇది ఒక వాక్యం. ఈ వాక్యానికి కర్మణి వాక్యాన్ని గుర్తించండి. ఈ కర్తరి వాక్యం కర్మణి వాక్యం అంటే అవి యాక్టివ్ వాయిస్ ప్యాసివ్ వాయిస్ అన్నమాట ఇంగ్లీష్లో. సో మనం తెలుగుని మర్చిపోయి ఇంగ్లీష్లో చెప్పుకొని దాన్ని తెలుగులో కన్వర్ట్ చేయాల్సిన దుస్థితి వచ్చిందండి. ఇప్పుడు ఇంగ్లీషే అందరికీ ఎక్కువగా అర్థమవుతుంది. సో ఇప్పుడు దీన్ని కర్మణి వాక్యంలోకి మార్చాలి. దేవదత్తుని హింసా ప్రవృత్తిని సిద్ధార్థుడు గమనించాడు అంటే దేవదత్తుని యొక్క హింసా ప్రవృత్తి సిద్ధార్థుడి చేత గమనించబడింది అని మనం రాయాలి. దేవదత్తుని చేత హింసా ప్రవృత్తిని సిద్ధార్థుని చే కాదు, దేవదత్తుని హింసా ప్రవృత్తి చేత సిద్ధార్థుడు కాదు, సిద్ధార్థుని చేత దేవదత్తుని హింసా ప్రవృత్తి గమనించబడింది, ఇది కరెక్ట్.
సిద్ధార్థుడు దేవదత్తుని హింసా ప్రవృత్తి గమనించబడ్డాయి, రాంగ్. కాబట్టి C is the correct option. Next, Champakamala పద్యంలో యతి, యతి ఎన్నో అక్షరం? పదో అక్షరమా, పదకొండో అక్షరమా, పదమూడో అక్షరమా, పద్నాలుగో అక్షరమా? సో మనకి వృత్త పద్యాలు నాలుగు ఉన్నాయి. ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం. ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం. వీటికి ఉత్పలమాలకి యతిస్థానం పదో అక్షరం, చంపకమాలకి పదకొండో అక్షరం, శార్దూలానికి పదమూడో అక్షరం, మత్తేభానికి పద్నాలుగో అక్షరం యతిస్థానం. అలాగే ఉత్పలమాల యొక్క గణాలు భరణ భబరవ, చంపకమాలకి నజబజ జజిర, శార్దూలానికి మసజస తతగా, మత్తేభానికి సబరణ మయవ. సో అవి కూడా గుర్తుపెట్టుకోవాలి. సో చంపకమాలకి యతి పదకొండో అక్షరం, బి ఆన్సర్. నెక్స్ట్, చంద్రుడు రాగానే కలువలు వికసిస్తాయి అనునది సామాన్య వాక్యమా, సంయుక్త వాక్యమా, సంశ్లిష్ట వాక్యమా, అనుకరణ వాక్యమా? ఆన్సర్ తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. సో చంద్రుడు రాగానే కలువలు వికసిస్తాయి. రాగానే అంటే ఇది ఒక ఇన్కంప్లీట్ సెంటెన్స్, ఇది కంప్లీట్ అవ్వలా. చంద్రుడు రాగానే, చంద్రుడు వచ్చాడు అని చెప్తే కంప్లీట్ అయినట్టు. చంద్రుడు రాగానే కలువలు వికసిస్తాయి, ఇలాంటి ఇన్కంప్లీట్ సెంటెన్స్ ఒకటి ఉన్నప్పుడు దాన్ని సంశ్లిష్ట వాక్యం అంటారు. సామాన్య వాక్యం అంటే కలువలు వికసిస్తాయి అనేది ఒక్కటే తీసుకున్నాం అనుకోండి, అది సామాన్య వాక్యం. సంయుక్త వాక్యం అంటే చంద్రుడు వచ్చాడు, కలువలు వికసించాయి అని రెండు వచ్చాయనుకోండి, ఆ రెండింటిని కలిపితే దాన్ని సంయుక్త వాక్యం అంటారు. ఇంకా అనుకరణ వాక్యం అంటే అనుకరించడం. సో సంశ్లిష్ట వాక్యం కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్, కలకాలం కళాకారులు చల్లగా వర్ధిల్లాలి, ఇది ఏ రకమైన వాక్యం? ఆశీరర్థకం, విద్యార్థకం, నిశ్చయార్థకం, ఆశ్చర్యార్థకం. ఇక్కడ కలకాలం కళాకారులు చల్లగా వర్ధిల్లాలి అంటే మనం దీవించడం అన్నమాట, ఆశీర్వదించడం, కాబట్టి అది ఆశీరర్థకం. అదే ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తే ఆశ్చర్యార్థకం. నిశ్చయార్థకం అంటే మనం కంపల్సరీ చెయ్యాలనుకుంటాం కదా, అది నిశ్చయార్థకం. నెక్స్ట్, క్రింది పదాలను వాటి పర్యాయ పదాలతో జతపరచండి. పులుగులు, వృక్షాలు, అంతరంగం, దేహం. ఇక్కడ హృదయం, మనసు, పక్షి విహంగం, శరీరం, కాయం, భూరుహం, క్ష క్ష్మాజం.
సో ఇప్పుడు పులువులు అంటే పక్షులు, విహంగాలు, కాబట్టి వన్కి బి అవుతుంది. వృక్షాలు అని అంటే భూరుహం క్ష్మాజం, అంటే భూమిలో నుంచి పుట్టినది, క్ష్మాజం అంటే అర్థం. అది వ్యుత్పత్త్యర్థంగా కూడా గుర్తుపెట్టుకోవచ్చు. క్ష్మాజం అంటే భూమిలో నుంచి పుట్టినది, వృక్షము, చెట్టు. నెక్స్ట్ అంతరంగం అంటే హృదయం, మనసు. దేహం అంటే శరీరం, కాయం. కాబట్టి వన్కి బి, వన్ బి, అన్నీ వన్ బినే. వృక్షాలు టూ, భూరం టూ డి, రెండు దగ్గరలో టూ డి ఉంది. అంతరంగం హృదయం మనసు త్రీ ఏ, కాబట్టి ఇది ఏ మనకి ఆన్సర్. నెక్స్ట్ మా అమ్మ కదూ ఈ వాక్యం ఏ అవ్యయాన్ని తెలుపుతుంది? వికల్ప, ప్రాధేయ, తిరస్కార, కిరణవాచక. సో ఆన్సర్ని కామెంట్ చేయండి. మా అమ్మ కదూ అని మనం ఎవరినైనా బతిమలాడతాం కదా, కాబట్టి అది ప్రాధేయ. So B is answer. Next Padmakshi ఏ సమాసం? విశేషణ పూర్వపద, షష్ఠీ తత్పురుష, బహువ్రీహి, అవ్యయీభావ సమాసం. సో పద్మాక్షి అని అంటే పద్మముల వంటి కన్నులు కలది. అక్షి అంటే కన్నులు, పద్మముల వంటి కన్నులు కలది. కలది కలవాడు వస్తే మనకి బహువ్రీహి సమాసం, కాబట్టి C is the correct answer. Next హోమద్రవ్యమును భుజించువాడు అను వ్యుత్పత్త్యర్థం కల పదం. హోమద్రవ్యమును భుజించువాడు అనేటువంటి ఒక వ్యుత్పత్త్యర్థం ఉండే పదం వీటిలో ఏది? పృథివీ, గరళకంఠం, హృదయం, హుతబుక్కు. సో దీనికి ఆన్సర్ హోమద్రవ్యమును భుజించువాడు అంటే హుతభుక్కు, కాబట్టి D is the correct answer. So ఇవి ఈరోజు కొన్ని ప్రాక్టీస్ బిట్స్. ఇంకా కొన్ని సందులు, సమాసాలు, అలాగే అలంకారాలకు సంబంధించిన క్వశ్చన్ కూడా మనకి రాలేదు. అవి ఇంకొకసారి మనం ప్రాక్టీస్ బిట్స్లో చేద్దాము. వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబర్స్ అందరికీ thank you. అలాగే ఇంకెవరన్నా కూడా సబ్స్క్రైబ్ చేసుకునేటట్టుగా మీరే చేయాలి. Okay friends, thank you.